తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఏపీలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలవబోతున్నాడట. కేసీఆర్కి ఏదో ఇన్ఫర్మేషన్ ఉందంట. నేను ఒక మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కేసీఆర్ ఏపీలో మళ్ళా జగనే గెలుస్తున్నాడు, మాకు ఇన్ఫర్మేషన్ ఉంది, ఎవరు గెలిచినా పర్లేదు, ఎవరు గెలిచినా మాకు ఒకటే, ఏపీ రాజకీయాల్లో మేము వేలు పెట్టదలుచుకోలేదు అని చెప్తూనే ఏపీలో జగన్మోహన్ రెడ్డి గెలవబోతున్నాడని చెప్పాడు. వాస్తవానికి 2019లో జగన్ రెడ్డి గెలవటంలో కేసీఆర్కి కూడా పాత్ర ఉంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఓటర్లకు పంచిన డబ్బులో కేసీఆర్ డబ్బులు కూడా ఉన్నాయి. కొన్ని వేల కోట్ల రూపాయలు ఫండింగ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి కోసం కేసీఆర్. ఆ రోజు చంద్రబాబు మీద ఉన్న కోపంతో జగన్మోహన్ రెడ్డి గెలవాలని చెప్పేసి హైదరాబాద్ నుంచి కొన్ని వేల కోట్ల రూపాయలు డంపింగ్ చేశాడు హవాలా రూపంలో జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం. తర్వాత ఇచ్చాడా ఇవ్వలేదా, మరి వాళ్ళ మధ్య ఏం జరిగింది ఏంటి అనేది మనకు తెలియదు, కానీ కొన్ని వేల కోట్ల రూపాయలు ఫండింగ్ అయితే చేశాడు. తర్వాత ఇప్పుడు కూడా వాస్తవానికి కేసీఆర్ ఓడిపోయి ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి కూడా ఓడిపోతే వీరిద్దరు వ్యాపార సంబంధాలు బయటపడతాయేమో. ఏపీ లిక్కర్ స్కామ్లో కవిత పాత్ర ఇప్పటికే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో జైల్లో ఉంది. ఏపీ లిక్కర్ స్కామ్లో భూములు అమ్మటంలో కవిత పాత్ర ఏమైనా బయటపడింది అనుకున్నాడో ఏమో, లేదా వీళ్ళ వ్యాపార సంబంధాలు దెబ్బతింటాయి అనుకున్నాడో ఏమో. ఇక్కడ ఎలా ఏ స్కోపు లేదు, ఇక్కడ రేవంత్ రెడ్డి ఇక్కడ ఇబ్బంది పెడుతున్నాడు, అక్కడ చంద్రబాబు నాయుడు కలిస్తే ఇద్దరు కలిసి నన్ను మరీ ఇబ్బంది పెడతారని అనుకుంటున్నాడో ఏమో, అతని మనసులో ఏముందో ఏమో. అందుకని మళ్ళా జగన్మోహన్ రెడ్డికి ఫండింగ్ చేస్తున్నాడు. ఇక్కడ నేను ఓడిపోయాను, అక్కడ నువ్వన్నా గెలువు స్వామి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి మళ్ళా వేల కోట్ల రూపాయలు ఫండింగ్ కేసీఆర్ పంపుతున్నాడంట. ఆ రోజు చంద్రబాబు నాయుడు డబ్బులేమో హైదరాబాద్ నుంచి పోకుండా ఆపగలిగి జగన్మోహన్ రెడ్డికి మాత్రం వేల కోట్ల రూపాయలు డంపింగ్ చేసి అధికారులని ఉపయోగించేసుకొని ఇవాళ మళ్ళీ అదే పని ఎలామో ఆపలేడు, అధికారం లేదు కాబట్టి ఒక పార్టీగా తనకున్న డబ్బుల్లో నుంచి కొన్ని వేల కోట్ల రూపాయలని మళ్ళా జగన్మోహన్ రెడ్డి పంపించే ప్రయత్నం కేసీఆర్ చేస్తున్నాడని. ఎట్లా ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి లాగేసుకొని గవర్నమెంట్ ఖాతాలో కలిపేస్తాడు, అదే జగన్మోహన్ రెడ్డి పంపిస్తే రేపు ఏదో రకంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంకి వస్తే అక్కడన్నా కొన్ని వ్యాపారాలు చేసుకోవచ్చు, సంపాదించుకోవచ్చు అనుకుంటున్నాడో ఏమో. వాస్తవానికి టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్గా మార్చి దేశం మొత్తం పోటీ చేస్తానని కేసీఆర్ చెప్పాడు. దేశం మొత్తం పక్కన పెట్టు, తెలుగు రాష్ట్రం ఆంధ్రాలో నువ్వు పోటీ చేయంటే దాని మీద మాట్లాడలేడు, దాని మీద మాట్లాడు. అసలు టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా ఎందుకు మార్చావంటే మాట్లాడు, సమాధానమే ఉండదు. ఆంధ్రాలో పోటీ చేయలేని కేసీఆర్కి, ఆంధ్ర ప్రజల గురించి ఆలోచించలేని, ప్రశ్నించలేని, పోరాటం చేయలేని కేసీఆర్కి ఇవాళ మళ్ళా ఆంధ్రాలో ఎవరు గెలుస్తారో ఎలా చెప్పగలుగుతున్నాడు? కేసీఆర్ మాటలో చెప్పాలంటే డబల్ రోడ్డు ఉంటే తెలంగాణ, సింగిల్ రోడ్డు ఉంటే అది కూడా గుంటల రోడ్డు ఉంటే అది ఆంధ్ర. రెండోది కేసీఆర్ చెప్పిన మాట చెప్తాను మీకు. కేసీఆర్ చెప్పిన కొత్తగా నేను క్రియేట్ చేసినవి కాదు, కేసీఆర్ చెప్పిన కొన్ని మాట చెప్తా. ఒకప్పుడు ఆంధ్రాలో ఎకరం అమ్మితే తెలంగాణలో 10 ఎకరాలు కొనుక్కోగలిగే వాళ్ళు. ఇవాళ ఆంధ్రాలో 100 ఎకరాలు అమ్మినా సరే తెలంగాణలో 1 ఎకరం కొనలేరు. ఆ పరిస్థితిలో తెలంగాణ అభివృద్ధి చెందింది, ఆ పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ ఉంది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అని కేసీఆర్ చెప్పిన మాటే. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి గెలవాలని కేసీఆర్ ఎందుకు కోరుకుంటున్నారు? ఆంధ్ర ప్రజలు సర్వనాశనం కావాలని కేసీఆర్ కోరుకుంటున్నారా?
ఎందుకంటే ఇవేవి నా సొంత మాటలు కాదు, కేసీఆర్ మాటలే. ఇప్పటికీ మీరు యూట్యూబ్లో వెళ్ళి పాత వీడియోలు వెతకండి, కేసీఆర్ ఈ మాటలు అన్నాడా లేదా. డబల్ రోడ్డు ఉంటే తెలంగాణ, గుంతర్ రోడ్డు ఉంటే సింగిల్ రోడ్డు ఉంటే అది ఆంధ్ర. ఒకప్పుడు ఆంధ్రాలో 1 ఎకరం అమ్మి తెలంగాణలో 10 ఎకరాలు కొనుక్కునేవాళ్ళు. ఇవాళ ఆంధ్రాలో 100 ఎకరాలు అమ్మినా సరే తెలంగాణలో 1 ఎకరం కూడా కొనుక్కోలేరు. ఇది కేసీఆర్ చెప్పిన మాట. మరి అలాంటి పరిపాలనని, అలాంటి వ్యక్తిని ముఖ్యమంత్రి చేయమని, పరిపాలన మళ్ళీ వాళ్ళే గెలుస్తారని కేసీఆర్ ఎలా చెప్పగలుగుతున్నాడు? అంటే ఆంధ్ర ప్రజలు సర్వనాశనం కావాలని కేసీఆర్ అని కోరుకుంటున్నాడా? ఆంధ్ర అమ్ముడు పోవాలని కేసీఆర్ కోరుకుంటున్నాడా? అని తెలంగాణ నేను అమ్మాలని చూశాను, తెలంగాణ ప్రజలు మేల్కొని నన్ను అధికారం నుంచి దింపేశారు, ఆంధ్ర నన్ను అమ్మేపిస్తే బాగుంటుంది కదా, అక్కడ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రాని అమ్మేస్తాడు ఇంకోసారి గెలిస్తే, ఆయన అమ్మేయటంలో ఇంకా పాస్ట్ నాకంటే అని ఏమైనా కేసీఆర్ అనుకుంటున్నాడా? ఎందుకంటే ఆయన మాటను బట్టి నేను నీ రాజుకు రాగుతున్నా. మళ్ళా చెప్తున్నా, నా సొంత మాటలు కాదు, కేసీఆర్ తానంతట తాను చెప్పిన మాటల ప్రకారం నేను కేసీఆర్ మాటలని ఉదాహరిస్తున్నా. ఇవాళ ఆంధ్ర ప్రజలు బాధ లేదు, ఆంధ్ర ప్రజలు పడతారు. ఆంధ్రాలో ఏంటి, మాకు రాజధాని లేదాయా, మా కంపెనీలు రావాయా, మాకు ఉద్యోగాలు లేవాయా, ఇవాళ 2014 రాష్ట్రం విభజితం అయిపోయింది, ఈ రోజుకి మాకు రాజధాని లేదాయే, కంపెనీలు ఉన్న కంపెనీలు పారదోలుతున్నాడు, కొత్త కంపెనీలు తీసుకురావట్లేదు, ఇవాళ ఉద్యోగాలు కావాలంటే హైదరాబాద్ అన్న రావాలి, చెన్నై అన్న పోవాలి, బెంగళూరు అన్న పోవాలి. ఏంటి ఈ పరిస్థితి? ఈ పరిస్థితి నుంచి మాకు మార్పు కావాలి. ఏపీ రాజధాని ఏంటి అంటే ఆన్సర్ జరిగే పరిస్థితుల్లో ఉండాలి అనేది ఏపీ ప్రజలు ఏదో ఆలోచించుకుంటున్నారు. కానీ ఈ ఆలోచన నుంచి నెట్టివేయడం కోసం, ఒక అద్భుత కల్పనని క్రియేట్ చేయడం కోసం, అమ్మో కేసీఆరే చెప్పాడంటే, కేసీఆర్ రాజకీయ ఉద్దందుడు కదా, చాలా చూశాడు కదా, మరి కేసీఆర్కి ఏదో ఇన్ఫర్మేషన్ ఉందని ఒక ప్రజల్లో భ్రమను కల్పించడం కోసం కేసీఆర్ చెప్పాడా అనేటువంటిది మనకి వినపడుతున్న మాట. లేదు వాళ్ళిద్దరికి మధ్యకున్న వ్యాపార సంబంధాలు, మైత్రి బంధాలు, డబ్బులు ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలు, అప్పులు సొప్పులు, మరి వాళ్ళ మధ్య ఉన్నటువంటి సంబంధాలు ఏమున్నాయో ఆ సంబంధాల కోసం చెప్పిన మాట అనేది మనకు అర్థం కావాల్సిన మాట. ఇవాళ కేసీఆర్ని స్ట్రైట్గా ప్రశ్నిస్తుంది, ఆంధ్రాలో ఎవరు గెలుస్తున్నాడో కేసీఆర్ చెప్పగలిగినప్పుడు ఆంధ్రాలో ఎందుకు పోటీ చేయట్లేదో కేసీఆర్ చెప్పాలి. అదే టీఆర్ఎస్ పార్టీ అంటే నువ్వు ఆంధ్రాలో ఎందుకు పోటీ చేయట్లేదని మేము ప్రశ్నించాం, మాకు అవసరమే లేదు. కానీ నువ్వు బీఆర్ఎస్ పార్టీ పెట్టుకున్నావు, ఆంధ్రాలో ఆఫీస్ ఓపెన్ చేసినావు, ఆంధ్రాకు ప్రెసిడెంట్ పెట్టుకున్నావు, ఆంధ్రాలో కమిటీ చేసుకున్నావు, ఆంధ్రాలో ఎలక్షన్లో పోటీ చేస్తా అని చెప్పినావు. మరి అందుకని నిన్ను అడుగుతున్నావు, ఆంధ్రాలో నువ్వు ఎందుకు పోటీ చేయట్లేదు? మహారాష్ట్రలో పోటీ చేస్తున్నాను అయినా నిన్ను ప్రశ్నించాం, కర్ణాటకలో పోటీ చేస్తున్నాను అయినా మిమ్మల్ని అడగం. కానీ తెలుగు రాష్ట్రం కదా, నువ్వు కనుక మంచి పరిపాలన అందించినోడు అయ్యి ఉంటే, నీలాంటి పరిపాలన ఆంధ్రాలో కూడా కావాలనుకుని ఉంటే ఆంధ్రాలో పోటీ చేయి.
ఇది చేత కాదు, ఇది చెప్పలేడు, ఇది మాట రాదు. కానీ ఏపీలో ఎవరు గెలుస్తారో మాత్రం కేసీఆర్ చెప్తాడు. ఆయనకి ఏదో ఇన్ఫర్మేషన్ ఉందంట. ఏంటి మీకున్న ఇన్ఫర్మేషను? ఏ సర్వే చెప్తుంది? ఆ జగన్మోహన్ రెడ్డికే ఇన్ఫర్మేషన్ లేదు. మరి అదేదో చెప్తే జగన్మోహన్ రెడ్డి పంపిద్దాం. జగన్మోహన్ రెడ్డి తన ఇంటెలిజెన్స్ ద్వారా సర్వే చేసుకుంటే 56 సీట్లు వస్తున్నాయి అని చెప్పేసి ఇంటెలిజెన్స్ సర్వే ఇచ్చింది. విజయసాయి రెడ్డి నిన్న వాళ్ళ సన్నిహితుల దగ్గర మాట్లాడాడంట. ఆయన చేపించుకున్న సర్వేలో కూడా అదే 56 సీట్లు వచ్చాయంట. వైసీపీ ఓడిపోతుంది, నేను కూడా నెల్లూరులో ఓడిపోతున్నాను, దీనికి కారణం సజ్జల రామకృష్ణారెడ్డి అని ఆయన ఏదో సన్నిహితుల దగ్గర వాపోయాడంట. అరే విజయసాయి రెడ్డికి నమ్మకం లేదా, జగన్మోహన్ రెడ్డికి నమ్మకం లేదా? నమ్మకం లేకనే రాయి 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 అని వాళ్ళేదో రాయిని పట్టుకొని ఉరుకుతూ ఉంటే, ఏదో సింపతి పాలిటిక్స్ ప్లే చేసుకుంటూ ఉంటే ఆయన గెలుస్తారని ఆయనకేదో ఇన్ఫర్మేషన్ ఉంది. సరే మీకున్న ఇన్ఫర్మేషన్ ఏదో పంపండి, జగన్మోహన్ రెడ్డి గారు పంపిద్దాం. సరే మీకు పరిచయమేగా, మా దాకెందుకు, మీరేదో జగన్మోహన్ రెడ్డి గారు పంపండి మీకున్న ఇన్ఫర్మేషన్ ఏంటో. ఎక్కడ చూసినా ఇది మాట్లాడుకుందాం. ఉత్తరాంధ్రలో ఎన్ని సీట్లు గెలుస్తారు వైసీపీ వాళ్ళు? నేను చెప్తున్నా, వైజాగ్లో 90% కూటమి గెలుస్తుంది. శ్రీకాకుళం క్లీన్ స్వీప్ కాబోతుంది. విజయనగరం వైసీపీ కొద్దిగా గెలవగలుగుతుంది, 50-50. ఒకవేళ వైసీపీ ఇంకొద్దిగా ఎక్కువ గెలవచ్చు విజయనగరం జిల్లా వరకు, 60-40 కావచ్చు. వైసీపీ 60%, కూటమి 40%. ఈస్ట్ వెస్ట్ కూటమి క్లీన్ స్వీప్ కాబోతుంది. నెల్లూరులో 60% కూటమి గెలబోతుంది, 40% వైసీపీ గెలబోతుంది. ఒంగోలు క్లీన్ స్వీప్ కాబోతుంది కూటమికి. చిత్తూరు జిల్లా 50-50 కాబోతుంది. ఒక రాయలసీమను మాత్రం కొద్దిగా వైసీపీ చూపగలుగుతుంది, అది కూడా కడప కర్నూలు జిల్లాలో. వాళ్ళకి 56 సీట్లు రాగలుగుతున్నాయంటే కృష్ణా, అదే కడప కర్నూలు. మళ్ళీ కృష్ణా గుంటూరు వచ్చేసరికి 80% కూటమి గెలవబోతుంది. ఇది కాదు జిల్లా రిపోర్ట్. ప్రతి సర్వే లోకల్ సర్వేల నుంచి మొదలు పెడితే నేషనల్ సర్వేల వరకు చెప్తున్న మాట ఇది. మరి కొత్తగా కేసీఆర్ దగ్గర ఏ సర్వే ఉంది? మొన్నటికి మనం మీ బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, ఏ ఉన్న క్యాండిడేట్ నేను పెట్టేశాను, చాలామంది చెప్పారు క్యాండిడేట్ మార్చండి. కేటీఆర్ కూడా చెప్పాడంటే, కేటీఆరే స్వయంగా ఇంటర్వ్యూలో ఒప్పుకున్నాడు, ఈ క్యాండిడేట్తో మనం గెలవలేము నానా అంటే, అరే నీకు పాలిటిక్స్ తెలుసా, నాకు తెలుసు, మనం గెలుస్తున్నాం, నా దగ్గర సర్వే ఉందని కేసీఆర్ చెప్పాడంట. ఏమైంది చివరికి? బోల్తా కొట్టా, 39 సీట్లకు పడిపోయా. ఎక్కడి నుంచి? 105 సీట్ల నుంచి 39 పడిపోయాడు. అది ప్రతిపక్షమే బలంగా లేదనుకున్న పరిస్థితి నుంచి ఒక్కసారిగా కేసీఆర్ వద్దనుకుంటే కాంగ్రెస్ని బలంగా గెలిపించారు. పోయినసారి కాంగ్రెస్కి ఎన్ని సీట్లు ఉన్నాయి అనుకున్నారు? 5 నుంచి 6 సీట్లు ఉన్నాయి తెలంగాణలో. 6 సీట్ల నుంచి వాళ్ళు 64 సీట్లు పోయారు. ఆయన 105 సీట్ల నుంచి 39 పడిపోయాడు కేసీఆర్. ప్రజలు వద్దనుకుంటే అట్టుంటుంది. కేసీఆర్ గారు మీ లెక్కలు అయిపోయినాయి. ఇవాళ జనరేషన్ కోరుకునే పరిస్థితి వేరు, ఏపీ ప్రజలు కోరుకున్న కోరికలు వేరు. వాళ్ళకి ఏ పరిపాలన కావాలో, ఎవరిని గెలిపించుకోవాలో వాళ్ళకి క్లారిటీ ఉంది. మీరు వాళ్ళలో మళ్ళా ఏదో తర్జన భర్జన చేసే ప్రయత్నం చేయొద్దు. వాళ్ళు క్లారిటీగా ఉన్నారు, ఎవరు కోటేయాలి, ఎవరిని గెలిపించాలి అనేటువంటి క్లారిటీలో ఉన్నారు. వాళ్ళు ఈసారి మోసపోవటానికి రెడీగా లేరు. మీ లెక్కన నేను చెప్తున్నా, ఎవరు గెలవాలో నేను చెప్పట్లేదు, కానీ ఎవరు గెలిపించుకోవాలో ప్రజలకు తెలుసు. ప్రజల మూడేంటి అనేది కూడా సర్వేలు చెప్తా ఉన్నాయి. కావాలంటే మీకు సర్వేలు ఫామ్ హౌస్లో ఉంటున్నారా లేదా ఇక్కడ నందినగర్లో ఇంట్లో ఉంటున్నారో చెప్తే ఆ సర్వేలన్నీ మీకు పంపిస్తాను నేను, ఎక్కడికి పంపించాలో చెప్తే. సో కేసీఆర్ గారు, ఇప్పుడు మీరు పండింగ్ చేస్తున్న విషయాన్ని తేటతెల్లం అయిపోయింది. మరోసారి జగన్మోహన్ రెడ్డి గెలవాలని మీ కోరిక అర్థమైపోయింది. కానీ మీ కోరిక నెరవేరుద్దా లేదా అనేటువంటిది మీ పండింగ్ ఆధారంగా కాదు, ప్రజల కోరిక మేరకు మాత్రమే నెరవేరుద్దా లేదా అని చూడాలి. ఏపీ ప్రజల కోరికలు వేరు. ఒకనాడు మీరు పండింగ్ పంపిస్తే ఆ పండింగ్కి న్యాయం జరిగింది. ఇవాళ న్యాయం జరిగిద్దా అంటే క్వశ్చన్ మార్కే వినపడతా ఉంది. మరి చూడాలి ఏపీలో ఎవరు గెలుస్తారు ఏంటి, కేసీఆర్ జోస్యం ఫలిస్తుందా లేదా, కేసీఆర్ పంపించే పండింగ్కి న్యాయం జరిగిద్దా లేదా. ఇంతకీ ఎన్ని వేల కోట్లు పంపిస్తున్నారు సార్? ఎవరు సొమ్ము సార్ అది? అది మాకా నుంచి మీరు లాక్కున్న సొమ్మే కాదు, ఆ పైసలేగా. అక్కడే పంపించే బదులు మాకు పంపించవచ్చు కదా సార్, తెలంగాణ ప్రజలు బాగుపడతారు. ఇదో రైతులు కరువులో ఉన్నారు, ఇబ్బందులు ఉన్నారు, పంటలు ఎండిపోయినాయని గోలగోల చేస్తున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి పంపించే డబ్బులు ఏదో ఆ రైతులు పంపిస్తే బాగుంటారు కదా, బాగుపడతారు కదా.